హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. సో పల్లెటూరులో ఉండే వాళ్ళకి అలారాలు అవసరం లేదండి. ఎందుకో తెలుసా? సో మా చుట్టూ ఉన్నటువంటి కోళ్ళే మాకు అలారాలు అన్నమాట. సో తెల్లవారింది లేవండో అని చెప్పి కోతలు అయితే కూస్తూ ఉంటాయన్నమాట. ఇంకా కోడి కూతలతోటి మెలకు వచ్చేస్తుంది. ఇంకా పడుకుందామన్నా నిద్ర రాదు. ఎందుకంటే ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించాలి, రెడీ చేయాలి, ఇంకా వాళ్ళకి లంచ్, బ్రేక్ఫాస్ట్ ఇంక ఇవన్నీ పెట్టాలి, ఇంట్లో పెద్దవాళ్ళకి పనులు చేయాలి. ఓకే, ఇంక ఇలా ఉంటుందన్నమాట. ఒక టెన్ సెకండ్స్ అయితే మా పల్లెటూరు చూసేద్దాము. మా ఇంటి ముందర గ్రౌండ్ అండి. గ్రౌండ్ చుట్టూరు పొలాలు అనమాట. పొలాల్లో చూసారు కదా మంచు ఎంత దట్టంగా పట్టేసిందో. ఇంకా మా ఊరైతే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్, చూడడానికి ఆహ్లాదకరంగా మంచి వాతావరణం, అసలు నిజంగా కల్మషం లేని మనుషులు, చుట్టూరు కూడా అసలు చాలా బాగుంటుందన్నమాట. ఇంకా పిల్లల కోసం అయితే ఇంకా లంచ్ బ్రేక్ఫాస్ట్లు రెడీ చేయాలి కదండి. సో అక్క ప్రతిరోజు ఇదేనా అని అనుకుంటారు కదా. సో అలాంటి వాళ్ళ కోసం అయితే నా గురించి అయితే కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మన దేశంలో సో సగాటికి సగం మంది మిడిల్ క్లాసే ఉంటారన్నమాట. అలాగని డబ్బున్న వారు ఉండరు, డబ్బు లేని వాళ్ళు కూడా ఉండరు. సో మిడిల్లానే ఉంటారన్నమాట. సో అలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి నేను నా కుటుంబంలో ఒక కోడలిగా, ఒక అమ్మగా, నెక్స్ట్ ఒక సో వదినగా నా బాధ్యతలు ఎలా నెరవేర్చుకుంటున్నాను, సో చుట్టుపక్కల వాళ్ళతో నేను ఎలా ఉంటున్నాను, నా గురించి అయితే కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వండి ప్లీజ్. మన దేశంలో ఎక్కువ శాతం డబ్బున్న వాళ్ళు లేరు, తక్కువ శాతం డబ్బు లేని వాళ్ళు కూడా లేరన్నమాట. సో అటు ఇటు కాకుండా మిడిల్ క్లాస్ ఫ్యామిలీసే ఎక్కువ అండి. సో అలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో ఉన్నవాళ్ళు తనకు బాధలున్నా, కష్టాలు ఉన్నా, తిన్నా తినకపోయినా, ఉన్నా లేకపోయినా పైకి మాత్రం ఏ బాధ లేనటువంటి లేదు అన్నట్టుగా నటిస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకున్న బాధలు వేరే వాళ్ళతో చెప్పుకుంటే మనకు కలిగే లాభం ఏంటనని ఆలోచించే వాళ్ళు ఎక్కువ అన్నమాట. ఎందుకంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళకి సో చాలా ఆత్మాభిమానం ఎక్కువ అండి. సో అలాంటి కుటుంబంలో ఉన్నాను కదా నేను. సో నా పరిస్థితి ఎలా ఉందో, నేను ఎలా ఎదుటి వాళ్ళతో ఉంటాను, సో నేను కొంచెం అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను అన్నమాట. సో ఫ్రెండ్స్, నేను కూడా మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన దాన్ని. ప్రస్తుతం నేను ఉన్నటువంటి మా అత్తగారి ఇల్లు కూడా మధ్యతరగతి కుటుంబమేనన్నమాట. సో మాకు కొన్నిసార్లు అయితే పూట గడవడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. అలాగని చెప్పి మాకున్న కష్టాలు, మాకున్నటువంటి బాధలు, కన్నీళ్ళు ఎదుటి వాళ్ళతో నేనైతే చెప్పుకోను ఫ్రెండ్స్. ఎందుకంటే చెప్పుకున్న వాళ్ళు మన బాధని, బాధ్యతని దించేవారు కాదు. ఇంకొక మాట ఎక్కువ వేసేసి వామ్మో ఎన్నున్నాయా మీకు అని చెప్పి ఆ మాట అలా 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 గాలివార్తగా మారిపోయి ఇంకా అందరికీ పాకుతుందన్నమాట. మనం ఒక్కరితో ఒక మాట చెప్పామంటే వాళ్ళు వెళ్ళి పది మందితో చెప్తారన్నమాట. కాబట్టి అయితే నేనైతే నా ఇంటి గుట్టుని ఏ రోజు కూడా నేను బయట పెట్టుకోలేదు. కాబట్టి నా నలుగురు పిల్లల్ని, నా హస్బెండ్ని, మా అత్త మావయ్యని, సో ఐదుగురు ఆడపడుచులతో నేను ఇలా నెట్టుకైనైతే వస్తూ ఉన్నాను అన్నమాట. ఇలా ఉంటుందండి నా కష్టాన్ని. నిజంగా నేను మా హస్బెండ్ ఎంతో కష్టపడి పిల్లల్ని చదివించుకుంటూ, సో నా బంధాలని నిలబెట్టుకుంటూ, నా బాధ్యతలు నెరవేర్చుకుంటూ నా కుటుంబాన్ని అయితే ఇలా తీసుకొస్తూ ఉన్నాను. ఎందుకండి మనకున్నటువంటి బాధలు కష్టాలు వేరే వాళ్ళతో చెప్పుకుంటే ఏమన్నా తీరుస్తారా? ఏమీ తీర్చరన్నమాట. మన దగ్గర బాగా వింటారు, సో మన వెనకాల వెళ్ళిపోయి నవ్వుకుంటారన్నమాట. కాబట్టి నాకున్నటువంటి బాధలు నేను ఎవరితో కూడా షేర్ చేసుకోను అన్నమాట. నాలో నేనే దాచుకుంటూ ఉంటానన్నమాట. కాలం గడిచే కొద్దీ సో మనకున్నటువంటి బాధలు కష్టాలు కూడా పోతాయండి. సో ఎప్పుడు ఒకేలాగా ఉండమన్నమాట. పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదా, బళ్ళు ఓళ్ళు అవుతాయి, ఓళ్ళు బళ్ళు అవుతాయని. సో ఆ విధంగా ఉంటుందన్నమాట. మాకు కష్టం వచ్చిందని చెప్పి కుంగిపోకూడదు, సంతోషం వచ్చిందని చెప్పి గర్వించిపోకూడదు అన్నమాట. సో నేను చిన్నప్పటి నుంచి మా అమ్మ దగ్గర నేర్చుకున్నటువంటి సూక్తులు అన్నమాట అవి. ఎంత ఉన్నా ఒదిగి ఉండాలని అయితే మా అమ్మ చెప్పేవారు అన్నమాట. కాబట్టి అయితే నేను ఎక్కడి నుంచో వచ్చానండి. ఇంక నెల్లూరు నుంచి అయితే వచ్చి ఇంకా వెస్ట్ గోదావరిలో మ్యారేజ్ చేసుకోవడం జరిగిందన్నమాట. సో అంత దూరంలో ఉన్న నా చుట్టూ ఉండే వాళ్ళని నా వాళ్ళు అనుకోనైతే నేను వాళ్ళతో పాటు జీవిస్తూ ఉన్నాను. ఇంకా నా ఇంట్లో ఫ్యామిలీలో ఉన్నటువంటి నా హస్బెండ్, మా అత్త మామ, మా ఆడపడుచులు, వాళ్ళ రిలేటివ్స్, ఇప్పుడు నాకున్న నా పిల్లలు, వాళ్ళందరి తరపున అయితే నా బాధ్యతలు నేను తెలియచేస్తూ నా బంధాన్ని ఇలా నిలబెట్టుకొని అయితే వస్తున్నాను అన్నమాట. ఓకే, ఇంకా ఇంటి కోడలిగా అసలు చాలామంది అయితే అంటూ ఉంటారన్నమాట, అసలు ఇంటి కోడలు అంటే ఎలా ఉండాలి, ఇలా ఉండాలి అని. ఒక కోడలు అయ్యాకైతే నాకు తెలిసిందండి, ఓకే ఇలా ఉండాలా అని. కాబట్టి నా ఇంట్లో ఉన్నటువంటి నేనంటే ఎటువంటి విషయాలు కూడా నేను ఎదుటి వారికి అయితే చెప్పుకోను. ఈవెన్ మా హస్బెండ్కి కూడా నేను పంచుకోను అనమాట. కొన్ని కొన్ని అయితే మనసులో దాచుకొని అయితే బాధపడుతూ ఉంటాను. బట్ పెట్టాల్సిన సమయం వచ్చినప్పుడు మాత్రమే చెప్తూ ఉంటాను అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి ప్లీజ్. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వండి. సో మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చినటువంటి నేను సో ఐదుగురు ఆడపడుచులతో అసలు చాలా చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అన్నమాట మాది. సో కొన్నిసార్లు ఒక పూట గడవడానికి చాలా కష్టంగా ఉండేది. అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా సో మా అత్త మా అయ్య మా హస్బెండ్ కష్టపడితేనే తీసుకొచ్చి ఇంట్లో పెడితేనే తినే రోజులు కూడా ఉన్నాయి అన్నమాట మాకు. సో అటువంటి కుటుంబంలో నేను ఉంటూ ఇప్పుడు పిల్లల్ని చదివించుకుంటూ, సో ఐదుగురు ఆడపడుచులకి వాళ్ళకి ఏం కావాలో అవన్నీ చూసుకుంటూ, మా అత్త మావయ్యని చూసుకుంటూ, ప్రస్తుతానికైతే అత్తగారు లేరులేండి, ఇంకా అలా ఉందన్నమాట. సో అన్ని బంధాలను కూడా నిలబెట్టుకుంటూ ఇలా అయితే వస్తూ ఉన్నానన్నమాట. సో ఇంకా నా గురించి కొన్ని కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను. నా మనస్తత్వం ఎలా ఉంటుంది ఏంటి అనని. ఎందుకండి ఒకరికి చెప్పుకోవడము, ఒకరికి చెప్పామంటే మనం లోకువైపోతాం తప్పితే ఇంకేమీ ఉండదన్నమాట. మనకేదైనా కష్టము బాధ వస్తే అది మనమే మొయ్యాలి, ఎదుటివారు మోసేదైతే కాదు. బరువు అయితే తీసి కిందకు పెట్టొచ్చు, బట్ బాధ్యతను మనం తీసి కింద పెట్టలేము కదండి. సో అటువంటి భారం బరువు ఏదైనా ఉంటే, బాధ్యతగా ఉంటే, సో మనము దేవునికి కానీ అప్పచెప్పుకుంటే ఖచ్చితంగా దేవుడే తీరుస్తాడనమాట. ఒక్క దేవుడు తప్పితే ఇంక మన వల్ల ఎవరు కూడా మన కష్టాల నుంచి, బాధల నుంచి బయటపడేసేవారే ఉండరండి. నిజంగా చెప్తున్నాను. నేను చాలా విషయాల్లో మనుషుల్ని గమనించాను. సో అవసరానికి మాట్లాడి అవసరానికి వచ్చి వెళ్ళేవారే తప్పితే చుట్టాలైతే ఒకరోజు వచ్చేసి రెండు రోజులు ఉండేసి వెళ్ళిపోతారండి. బట్ బాధలు కష్టాలు అనేవి అలా కాదు కదా, మనం తీసి కింద పెట్టలేం కదా. కాబట్టి అయితే మనలో మనమే పెట్టేసుకొని మనమే వాటిల్ని ఎన్ని కష్టాలు ఎన్ని బాధలు ఉన్నా సరే వాటిని మనమే క్లియర్ చేసుకోవాలి తప్ప ఎదుటి వారితో అస్సలు పంచుకోకూడదు అన్నమాట. నేనైతే అస్సలు చెప్పనండి. సో నా ఇంటి గుట్టునైతే నేను ఏ రోజు కూడా బయట పెట్టుకోలేదు. ఇంక ఇలాగా ఉన్నా లేకపోయినా పిల్లలకైతే పెట్టేసి ఇంకా పిల్లల్ని అయితే ఇలా చదివించుకుంటూ వస్తున్నాం అన్నమాట. నేను మా హస్బెండ్ కొన్ని కొన్ని విషయాల్లో కూడా నేను మా హస్బెండ్ చెప్పే మాటలను విని ఓకే ఇలా ఉండాలా అలా ఉండాలా అని నేను చెప్పి తెలుసుకుంటూ ఉంటానన్నమాట. ఎందుకంటే ఓకే కొన్ని కొన్ని ప్రాంతాలు ప్రాంతాల్లో ఒకలాగా ఉంటారు కదండి. సో నాది నెల్లూరు అనమాట before marriage. So after marriage West Godavari. But నాకు ఇక్కడ ఎలా ఉండాలో కొన్ని కొన్ని తెలిసేది కాదు. మాటలు అంటే యాస భాష వేరుగా ఉంటుంది కదా, అలాంటివి మా హస్బెండ్ చెప్పేవారు అన్నమాట నాకు. సో దాన్ని బట్టి అయితే నేను నా చుట్టూరు నాకున్న వాళ్ళు ఒక్కరు కూడా తెలిసిన వాళ్ళు ఉండకపోయినా సరే ఈవెన్ మా హస్బెండ్ ఒక్కరే ఉండేవారు అప్పుడు నాకు. సో నా చుట్టూ ఉండేవాళ్ళు నా వాళ్ళు అనుకొని అయితే వాళ్ళతో మెలుగుతూ ఇప్పటి వరకు అయితే మంచి పేరు తెచ్చుకున్నానండి. పలానా వాళ్ళ పలానా ఇంటి కోడలంటే ఒక గౌరవము ఒక మర్యాద నాకైతే ఉందన్నమాట. ఎందుకంటే మిడిల్ క్లాస్ నుంచి వచ్చినా సరే ఒక నిండు కుండలాగా తొణక్కుండా ఫ్యామిలీని కూడా ఒక వరుస ఒక క్రమంలో పద్ధతిలో నడిపిస్తూ నా బాధ్యతలను అయితే నేను ఇలా నెరవేర్చుకుంటున్నాను అన్నమాట. సో చాలామంది అంటూ ఉంటారు, నీకు ఓపిక ఎక్కువ, నీకు సహనం ఎక్కువ, ఎందుకు అంత కష్టపడతావని. బట్ నా ఫ్యామిలీ కోసం నేను కష్టపడుతున్నానండి, బయట వాళ్ళ కోసం కాదు కదా. కాబట్టి నేను సంతోషంగా అయితే ఎంత వర్క్ అయినా చేయడానికైతే నేను ఇప్పుడు రెడీగా ఉన్నానన్నమాట. ఓకే, నా బంధాలు నా బాధ్యతలు ఇలా అయితే ఉంటాయి ఫ్రెండ్స్. నా మనస్తత్వం అయితే అదన్నమాట. ఎన్ని పనులున్నా ఎన్ని ఎంత ఇంటి చాకిరీ ఉన్నా సరే ఒక్క కొంచెం కూడా తొణక్కుండా నా పనులు నేను నెరవేర్చుకొని సో నా బంధాలకి నా బాధ్యతలకి అలాగే నా నేను చేస్తున్నటువంటి వృత్తికి కూడా అంత విలువ ఇచ్చి అయితే నేనైతే నడుచుకుంటూ ఉంటానన్నమాట. అంతే కదండి. సో మనం ఏదైనా సరే ఒప్పుకున్నాక ఎంత కష్టం వచ్చినా సరే ఇంకా దాన్ని తీసి కింద పెట్టకూడదు అన్నమాట. సో అలా ఉండాలి. కాబట్టి కష్టాలు వచ్చాయని చెప్పేసి మనము ఏడవడం, బాధపడడం, ఒకరితో చెప్పేసుకోవడం ఇంక ఇదంతా కూడా నాకు ఇష్టం ఉండదు. బట్ నేను చెప్పను కూడా ఎవరికీని. సో ఏదైనా కష్టం బాధ ఉంటే నేను ప్రతిరోజు దేవుడికి ప్రేయర్ చేసుకుంటాను, ఆయనకు అప్పచెప్పుకుంటాను. సో నాకు ఒక రోజు కాకపోయినా రెండో రోజు కాకపోయినా మూడో రోజు అయినా సరే నా గుండెల్లో భారాన్ని అయితే అసలు నిజంగా దింపిన వారు అవుతారన్నమాట దేవుడు. నాకు అలా ఉంటుంది, నా నమ్మకం అలా ఉంటుందండి. సో ఎవరో చెప్తే నేను మారే రకాన్ని అయితే కాదు, నాకై నేను తెలుసుకుంటాను. ఏ